Hi friends, welcome to Durga Sri Talks. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Today recipe prawns curry. అవును, రొయ్యల కూర. చాలా తక్కువ మసాలాలు ఉపయోగించి ఘాటు లేకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం పొట్టు తీసేసిన ఒక అరకిలో రొయ్యల్ని తీసుకోవాలి. ఈ విధంగా ఉప్పు పసుపు వేసుకుని శుభ్రపరచుకుని రెడీగా ఉంచుకోవాలి. ఒక స్టవ్ పైన కడాయి పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చీలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేగనిస్తూ ఉండాలి. ఆనియన్స్ మీడియంగా వేగిన తర్వాత ఒక పావు స్పూను పసుపును వేసుకుని బాగా కలుపుకోవాలి. దీనిలోనే 2-3 ముక్కలుగా క్రష్ చేసుకున్న బిర్యానీ ఆకుని, అలాగే 2 లవంగాలు, 2 యాలకులు, జాజిపూ రెబ్బలు 2 ఆనియన్స్లోనే వేసుకుని బాగా వేగించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగానే శుభ్రపరిచి ఉంచుకున్న prawnsని తీసుకుని ఈ ఆనియన్స్తో పాటు వేయించాలి. ఇవి ఎప్పుడు ఆనియన్స్ కంటే ముందుగా ఆయిల్లో రొయ్యల్ని వేయించకూడదు. రొయ్యలు ముందుగా ఆయిల్లో ఎక్కువగా వేగితే గట్టిగా బిగిసినట్లు అయిపోతాయి. సాఫ్ట్గా మెత్తగా ఉండాలంటే వీటిని ఆనియన్స్ వేగిన తర్వాత మాత్రమే వేసుకుంటే బాగా వేగి మెత్తగా ఉంటాయి. ఈ విధంగా మనం కొద్దిసేపు 5 నుంచి 10 నిమిషాలు వేయించుకునేసరికి ఇందులోంచి వాటర్ అనేది బాగా బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్లోనే మ్యాక్సిమం 50% రొయ్యలు అనేవి బాగా కుక్ అయిపోతాయి. ఈ వాటర్ బయటకు వచ్చినప్పుడు కొద్దిసేపు ప్లేట్ వేసి 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకుంటే ఆ వాటర్లోనే ఇవి బాగా మగ్గిపోతాయి. దీనికోసం సింపుల్గా ఎక్కువ మసాలా అవసరం లేదు. 7-8 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాలు కలిపి కచ్చాపచ్చాగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర, టమాటాలు 2 కలిపి ఈ విధంగా పేస్ట్గా పట్టుకుని రెడీగా పక్కన ఉంచుకోవాలి. చూసారు కదా, మనం 10 నిమిషాల్లో ఈ విధంగా వాటర్ మొత్తం పోయి రొయ్యలు అనేవి బాగా వేగిపోయి రెడీగా ఉన్నాయి. దీనిలోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ సాల్ట్, 1.5 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారాన్ని మాత్రం ఆచితూచి వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ మసాలాలో మిరియాలు వేసాం కాబట్టి స్పైసీనెస్ను తగ్గట్టుగా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్న కారం ఎక్కువైపోతుంది. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి ముక్కలకు పట్టేలాగా. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మనం ముందుగానే దంచి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసుకుని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇది కూడా మసాలా కూడా ఆయిల్లో బాగా వేగాలి. ఈ విధంగా ఒక 5 నిమిషాలు ఇవి వేగిన తర్వాత మనం కొత్తిమీర టమాటాలతో పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, దీన్ని వేసుకుని 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది మొత్తం నార్మల్గా డ్రై అయిపోయే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా లైట్గా వాటర్లా ఉంది కదా, దాన్ని కొంచెం దగ్గరికి వచ్చే వరకు ఈ విధంగా 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దీనిలోకి మనం సరిపడినన్ని వాటర్ వేసుకుని మరి కొద్దిసేపు ఉడికించాలి. ఎక్కువ వాటర్ అయితే అవసరం ఉండదు, అర గ్లాసుడు వాటర్ సరిపోతుంది. మనకు ఆల్రెడీ ఆల్మోస్ట్ రొయ్యలు అనేవి కుక్ అయిపోయినాయి, కొద్దిసేపు అయితే సరిపోద్ది. ఇప్పుడే కొద్దిగా సాల్ట్ అది సరిపోయిందా కారం అది చూసుకోవాలి. చెక్ చేసుకుని ఏవైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. 5 నుంచి 10 నిమిషాల్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో కర్రీ అనేది వచ్చిందంటే ఉడికిపోయినట్లే. ఆయిల్ పైకి వచ్చి ఉడుకుతూ ఉంటుంది. అప్పుడు ఆ స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇది ఎక్కువ మసాలా ఘాటు లేకుండా ఏమాత్రం టేస్ట్లో తీసిపోకుండా ఈ కూర అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే మీరు రెగ్యులర్గా చేసుకునే కర్రీ బోర్ కొడితే నార్మల్గానే కొత్తగా ట్రై చేయాలనిపించినప్పుడు ఈ విధంగా మసాలాలని మార్చి ట్రై చేయండి. రొయ్యల కూర అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇలాగే కావాలని అడిగేలా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.